IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ తుది దశకు చేరుకుంది. డెబ్బై ఉత్కంఠభరితమైన మ్యాచ్ల తర్వాత ప్లే ఆఫ్స్ లో తలపడే నాలుగు జట్లు సిద్ధంగా ఉన్నాయి. మొదటి qualifier match Punjab Kings versus Royal Challengers Bengaluru మధ్య జరగనుంది ఈ రోజు. ఇక ఎలిమినేటర్ మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ గుజరాత్ టైటాన్స్ తో రేపు తలపడనుంది. మొదటి క్వాలిఫైర్ లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ కు ప్రవేశిస్తుంది. ఇక ఎలిమినేటర్ మ్యాచ్ లో గెలిచిన జట్టు రెండో క్వాలిఫైర్ కు చేరుకుంటుంది. మొదట క్వాలిఫైర్ లో ఓడిన జట్టు ఎలిమినేటర్ లో గెలిచిన జట్టుతో రెండో క్వాలిఫైర్ లో తలపడుతుంది. ఇక రెండో క్వాలిఫైర్ లో గెలిచిన జట్టు ఫైనల్ కు ప్రవేశిస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ టైటిల్ గెలుచుకున్న జట్టుకు ఇరవై కోట్ల ప్రైజ్ మనీ లభిస్తుంది. అదే సమయంలో టైటిల్ మ్యాచ్ లో ఓడిపోయిన జట్టుకు పదమూడు కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది. అయితే గత ఏడాది విన్నర్ అలాగే రన్నర్ అప్ కూడా ఇదే ప్రైజ్ మనీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు విజేత కేకేఆర్ కు ఇరవై కోట్ల రూపాయల వరకు దక్కింది. రన్నర్ అప్ గా ఉన్న హైదరాబాద్ టీం కు పదమూడు కోట్లు వచ్చాయి. ఇక ఈసారి రెండు వేల ఇరవై ఐదు సీజన్ గాను అదే మొత్తాన్ని చెల్లించనున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న ప్లే ఆఫ్ లో నాలుగు జట్ల బల బలాలను బట్టి చూస్తే ఈసారి ఎవరు తగ్గేలా కనిపించలేదు. నాలుగు జట్లు కూడా నువ్వా నేనా అన్నట్లుగా ఉన్నాయి. ఏ రెండు జట్లు ఫైనల్ కు చేరుకుంటాయి, అక్కడ టైటిల్ ని ఎగరేసుకుపోయేది ఏదనేది తేల్చడం ఇప్పుడిప్పుడే అసాధ్యం. మొత్తానికైతే టైటిల్ గెలిచిన జట్టుకి ఇరవై కోట్లు లభించనున్నాయి. రన్నరప్ గా నిలిచిన జట్టుకు పదమూడు కోట్లు దక్కనున్నాయి.